అందరికీ నమస్కారం. ముఖ్యంగా Anna NTR ఛానల్ వీక్షకులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ఛానల్ అత్యధిక సబ్స్క్రైబర్స్తో దూసుకెళ్ళటం, వ్యూస్ పరంగా చూసుకుంటే మరి కోట్లాది వ్యూస్ కొల్లగొట్టేస్తుంది. ఈ సందర్భంగా ఏంటంటే ఒక ప్రత్యేకమైన అతిథి రఘురామకృష్ణరాజు గారితో మాట్లాడి ఎన్టీ రామారావు గారి గురించి ఈయన ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. నమస్కారం రఘురామకృష్ణరాజు గారు.
నమస్తే హేమసుందర్ గారు.
సార్, Anna NTR ఛానల్ కోసం ప్రత్యేకంగా అంటే మీ ఇంటర్వ్యూ కోసం టీడీ జనార్దన్ గారు కంపల్సరీగా రాజుగారి ఇంటర్వ్యూ కావాలన్నారు, అందుకోసం వచ్చాను. రామారావు గారి గురించి మీకు ఎలాంటి అభిప్రాయం ఉండేది?
ఎన్టీ రామారావు గారు అంటే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కొంచెం అందరికీ సినిమాలు అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి అంటే నేను బహుశా 7వ సంవత్సరం నుంచో 8వ సంవత్సరం నుంచో సినిమాలు చూడటం కొంచెం గుర్తు. సో 9వ సంవత్సరం నుంచి అసలు చూసిన సినిమాలన్నీ కూడా నాకు ఆల్మోస్ట్ గుర్తే. అప్పటి నుంచి కూడా ఎన్టీ రామారావు గారికి నేను వీరాభిమాని, చాలా చాలా ఇష్టం.
ఓకే. అంటే ఆయన్ని రాజకీయ నాయకుడికి ఎక్కువ ఇష్టపడతారా, నటుడిగా ఎక్కువ ఇష్టపడతారా మీరు?
అంటే ఆయన అంటే నాకు ఇష్టం నటుడిగా మొదలైంది. సో నేను యూనివర్సిటీలో జాయిన్ అయిన 78లో ఆంధ్ర యూనివర్సిటీలో జాయిన్ అయ్యా. 62 నా ఇయర్ ఆఫ్ బర్త్. 82కి నాకు బీ ఫార్మసీ అయిపోయింది. ఆ టైంలో ఆయన రాజకీయ రంగ ప్రవేశం మొదలైంది. ఇనిషియల్గా మరి ఈయన అంత పీక్ స్టేజ్లో ఉండి అసలు రాజకీయం అనేది డిఫరెంట్ లైన్ కదా, ఆయన సక్సెస్ అవ్వాలి అని కోరుకునేవాడిని, కానీ అంత సక్సెస్ అవ్వగలరా అని కొంచెం అనుమానం ఉండేది. ఆయన రోడ్ షోలకి నేను వెళ్ళాను. విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో ఆయన మీటింగ్ ఒకటి అయింది. ఫస్ట్ టైం ఆయన ఇది నేల ఈనిందా నింగి విరిగిందా అనే మాట ఆ పీడబ్ల్యూడి గ్రౌండ్స్ ఉండేది, ఇప్పుడు అంబేద్కర్ సెంటర్ పెట్టారు కదా, అక్కడ ఆయన స్పీచు.
అవును అవును అవును.
సో మనసా వాచ ఆయనే నెగ్గాలి అని కోరుకుని వీరాభిమాన్ని. తర్వాత రాజకీయాల్లో ఎంత పెనుమార్పులు, అసలు సంక్షేమం అనే దాని గురించి ఆయన వినూత్నంగా ఆలోచించి చేయటం అనేది అద్భుతం. సో ఆ రకంగా ఆయన మీద గౌరవం, ఆయన రాజకీయాల్లో వచ్చాక ఆయన మీద అంత మునుపు ఇష్టం నటుడిగా.
ఓకే.
సో ఆ ఇష్టం గౌరవంగా మారింది ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత.
ఓకే. సినిమాల పరంగా మీకు ఆయన సినిమాలు బాగా ఆకట్టుకున్న సినిమాలు ఏంటండి?
ఒకటో రెండు అంటే చెప్పగలను అసలు.
అదే.
అయినా సరే ఇది రామారావు గారి గురించి కాబట్టి ఇంటర్వ్యూ, ఆయన సినిమాల గురించి ఎక్కువ మాట్లాడుకోవచ్చు.
అదే.
అంటే పౌరాణికాల్లో నాకు చాలా బాగా నచ్చినవి చాలా ఉన్నప్పటికీ నేను ముందు చూసిన వాటిల్లో శ్రీకృష్ణ పాండవీయం. అది విజయవాడ అన్నపూర్ణ థియేటర్ కృష్ణమోహన్ రావు అని మాకు, మేమంతా ఒకే కాలనీ, బృందావన్ కాలనీలో ఉండేవాళ్ళం. సో ఆ థియేటర్ ఓపెనింగ్కి పూర్వం రోజుల్లో సినిమా హాల్ ఓపెనింగ్కి ముందు రోజు నైట్ ఒక భక్తి సినిమా వేసేవారు. ఏదో దేవుడి సినిమా, దేవుడి సినిమా అంటే రామారావు సినిమా. ఎవడి సినిమాలు కట్టినా రామారావు సినిమా వేసుకోవాల్సిందే. రాముడు వేసినా, కృష్ణుడు వేసినా, లవకుశ వేసినా ఓ దేవుడి సినిమా వేసుకునేవారు. అలాగే కృష్ణ పాండవీయం సినిమా నేను అన్నపూర్ణ థియేటర్ మొదలైన సంవత్సరం
70 దశకంలోనే, 70 దశకమే.
74 అనుకుంటా. సో కృష్ణ పాండవీయం సినిమా నేను మొదటిసారి అన్నపూర్ణ థియేటర్ ఓపెన్ అవ్వక ముందు రోజు సాయంత్రం చూసా. మంత్రముగ్ధులం అయిపోయాం రామారావు దుర్యోధనుడు అభినయానికి. సో అలా one of my favourite movie అది. ఆ తర్వాత అంటే నేను పుట్టక ముందు సినిమాలు ఎక్కువ రామారావు. సో పుట్టిన తర్వాత కూడా 7-8 సంవత్సరాలు మనం సినిమాలు చూడం కదా, ఆ సినిమాలన్నీ సెకండ్ రిలీజుల్లో వాటిల్లో ఎక్కువ చూసేవాడిని.
అవును, రీ రిలీజ్లు అయ్యాయి అప్పుడు.
కోడలు దిద్దిన కాపురం ఒకటి వన్ నాకు చాలా ఇష్టం. అది దుర్గా కళామందిరంలో సెకండ్ రిలీజ్ వచ్చింది. 50 రోజులు ఆడింది ఆ సినిమా సెకండ్ రిలీజ్.
సెకండ్ రిలీజ్లు.
3-4 వారాలు ఫుల్స్. అలా ఆ తర్వాత మాయాబజార్లు కానీ విజయవాడ సినిమాలన్నీ దుర్గా కళామందిరంలో ఏమైనా గ్యాప్ వస్తే ఒక ఆ మాయాబజారు, మిస్సమ్మలు ఇవన్నీ వేస్తూ ఉండేవారు. నేను హైదరాబాదు వేసవకాలం సెలవులకి వచ్చేవాడిని. మా శిరీష్ రాజు గారు నా గ్రాండ్ ఫాదర్, ఆయనకి హైదరాబాద్లో కూడా సిరీస్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. సో అక్కడ ఇక్కడికి వచ్చినప్పుడు మార్నింగ్ షోలు వేసేవారు ఆ రోజుల్లో. అంటే మార్నింగ్ షోలు ఇప్పుడు ఉన్నా కానీ వేరే సినిమాలు, పాత సినిమాలు వేసేవారు. సంగం అని ఇప్పుడు థియేటర్కి ఏదో పేరు మార్చారు.
ఓకే.
అప్పట్లో అల్లూరి సీతారామరాజు కూడా అదే థియేటర్లోకి వచ్చింది. అక్కడ గుండమ్మ కథ సినిమా I think 72లో అనుకుంటా, 72 కానీ 73 కానీ, ఆ గుండమ్మ కథ సినిమా నేను ఒకరోజు మార్నింగ్ షో 11 o'clock షోకి వెళ్ళి, ఆ నెక్స్ట్ డే కూడా మళ్ళీ గుండమ్మ కథ సినిమా మార్నింగ్ షో సంఘంలో 11:15 అలా వేసేవారు.
ఓకే.
మళ్ళీ చూసి అలా పాత సినిమాలన్నీ విజయవాడలో కాలేజ్ ముందు 10th క్లాస్లో ఉన్నప్పుడు విజయవాడలో ఇప్పుడు లేదు ఆ సినిమా హాల్, జ్యోతి మహల్ అని ఉండేది. మా ఇంటికి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో.
ఓకే.
నేను ఉండేది బృందావన్ కాలనీ పక్కన
ఓకే. బెంజ్ సర్కిల్ దగ్గరండి.
బెంజ్ సర్కిల్ దగ్గర. అక్కడ ఈ పాత సినిమాలన్నీ వస్తూ ఉండే. ఈ ఈ అగ్గి పరాట, ఈ అగ్గిరాముడు, కథల్లో వదలడు, చిక్కడు దొరకడు, ఇలాంటివన్నీ ఇవన్నీ రిపీట్ రన్లో ఆ థియేటర్లో ఏది వదిలేవాను కాదు.
హ్మ్. చిక్కడ దొరకడు. కంచుకోట. హ్మ్. ఓకే. హుహు.
రామారావు గారి సినిమా అంటే
మొదటిసారిగా ఎప్పుడు కలిసుంటారు మీరు?
రామారావు గారిని నేను అంటే బాగా చిన్నతనంలో మా ఇంటికి ఎదురుగుండా విజయవాడలో దశరథ రామయ్య గారని Jaihind Talkies owner, one of the ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ ఉన్నారు, పూర్ణ గారు.
హ్మ్. okay. అవును.
దశరథ రామయ్య గారు చనిపోయినప్పుడు రామారావు గారు వచ్చారు.
హుహు.
అప్పుడు నేను చాలా చిన్నవాడిని, 8, 9 ఏళ్ళు 10 ఏళ్ళు ఉండేమో. అప్పుడు రామారావు గారిని నేను ప్రత్యక్షంగా చూశా. ఆ తర్వాత దూరం నుంచి చూడటం, వన్ ఆన్ వన్ కూర్చుని ఎక్కువ నేను ఒక 5-6 సందర్భాల్లో రామారావు గారిని చాలాసేపు కూర్చుని మాట్లాడటం జరిగింది. ఎప్పుడంటే ఆయన 92, 93 ఆ ప్రాంతంలో, 94లో మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు కదా, దానికి ముందు మా గణపతి శాస్త్రి గారని సామర్లకోటలో మాకు గురువు గారు ఉన్నారు.
అవును. అవును.
రామారావు గారు కూడా చాలా అభిమానించేవారు ఆయన.
హ్మ్.
సో ఆయనతో ఫస్ట్ టైం నేను కలిశాను. 2 సార్లు ఆయనతోనే కలిసా. తర్వాత ఒక 4-5 సార్లు నేనే సపరేట్గా రామారావు గారి దగ్గరికి వెళ్ళి, అప్పుడు కొంచెం ఫ్రీగా ఉండేవారు, ఆయనతో చాలా చర్చలు అవి.
హ్మ్. హ్మ్. అంటే రాజకీయ పరంగా మీరు ఆలోచన ఉండేది అప్పుడు మీకేమన్నా?
రాజకీయం అసలు సంబంధం లేదు, రామారావు గారు అభిమాని కాదు.
ఓకే. అదే. ఆహా!
నాకు చాలామంది సబ్సిక్వెంట్గా సినిమా నాగేశ్వరరావు నేను చాలా స్నేహంగా ఉండేవాళ్ళం.
హ్మ్.
ఆ తర్వాత చాలామంది హీరోస్ నాకు చదువుకున్నప్పుడు శోభన్ బాబు గారు నేను చాలా క్లోజు.
అట్లాగా?
రామారావు గారు ఏంటంటే ఆ టైంలో ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోవటం, ముఖ్యమంత్రి అయిపోవటం, కలుసుకునే అవకాశం లేదు. బట్ 93 ఆ టైంలో ఎక్కువసార్లు ఆయన్ని కలవటం, ఆయనతో.
కలిసినప్పుడు ఏమనిపించింది మీకు? దూరంగా ఉండి చూసింది వేరు, కలిసినప్పుడు వేరు.
ఆయన చాలా బోలాశంకరుడు, చాలా గొప్ప వ్యక్తి. అలాంటి మనిషిని మనం చూడలేం, మహానుభావుడు అంతే.
హ్మ్. అదే. అదే.
ఒక్క మాటలో చెప్పాలంటే రాజకీయాల్లో నాకు తెలిసి మరి ఏదో పూర్వ రోజుల్లో మరి అందరూ కూడా మంచి వాళ్ళే ఉండేవారు.
అదే. అదే.
బట్ నాకు తెలిసి 80s 90sలో ఎన్టీ రామారావు అంత క్లీనెస్ట్ స్పాట్లెస్ పాలిటీషియన్ అరుదంటం కూడా కరెక్ట్ కాదు.
హ్మ్. అవును. అదే.
ఒన్ అండ్ ఓన్లీ ఎన్టీఆర్ అని.
ఇంకా రామారావు గారికి సంబంధించిన ఇంకేమన్నా జ్ఞాపకాలు ఉంటే ఒకసారి గుర్తు చేసుకోండి.
రామారావు అంటే వ్యక్తిగతంగా కలిసినప్పుడు ఆయన ఒకసారి ఒకటి రెండు మాట్లాడినప్పుడు డిస్కషన్స్లో ఆ రోజుల్లో నేను కలిసి టైంలో కొత్తగా టాటా ఎస్టేట్ అని ఒక కారు వచ్చింది.
ఓకే.
ఆ టాటా రామారావు కొంచెం కార్లు ఇంట్రెస్ట్.
హుహు.
ఆ టాటా ఎస్టేట్ కారు వచ్చినప్పుడు, సార్ టాటా ఎస్టేట్ కారు బాగుందండి, తర్వాత ఫెయిల్ అయింది ఆ కారు. ఇనిషియల్గా మంచి సైజు అది, ఆ రోజుల్లో అంతా 4 లక్షలు 10,000 30,000.
హుహు.
సో బాగుందండి కారు అంటే అప్పుడు ఆయన మా వద్ద 1944-45 మోడల్ పాకార్డ్ కారు ఉంది, ఈ రోజుకి ఆ కారు తెస్తే ఎగబడతారు జనం,
హ్మ్.
కారు బట్ట కాదు మన బట్టి.
అన్నారది.
సేమ్ ఇదే డైలాగ్.
హ్మ్.
అంటే ఆ కారు మీకు బాగుంటుందంటే కారు నాకు బాగుంటుంది ఏంటి,
అదే. <laughs> హ్మ్.
నా బట్టి కారు అన్నది. అంటే ఆయన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అది కరెక్ట్.
అదే. కాన్ఫిడెన్స్ అదే. హ్మ్.
నిజంగా కూడా అదే రామారావు ఆ డొక్కులారీ ఎక్కి ఎలక్షన్ చేశారు ఆయన, చైతన్య రథం అని పేరు పెట్టి, దానికి పేరు వచ్చింది రామారావు.
అదే. అవును. అంతే కదా!
రామారావు బట్టి ఆ డొక్కు డాడ్జికి కూడా చైతన్య రథం అని ఒక గ్లామర్ వచ్చింది.
హ్మ్. అవును. అంతేగా.
సో అది రామారావు ఏ చెత్త బండి ఎక్కినా ఆ బండి
హ్మ్. అదే. హ్మ్. ఇప్పుడు ఎవరిని తీసుకొచ్చినా సడెన్‌గా టీచర్లు వాళ్ళు ఎమ్మెల్యేలు అయిపోయారు. ఆ క్రేజు ఇప్పుడు అవ్వమంటే ఎవరిని ఇస్తే అసలు అవ్వరు కదా! ఆ క్రేజ్ ఎవరికి ఉంది?
ఎంతండి రామారావు టైంలో ఎవరు కూడా 2 లక్షలు 3 లక్షలు మించి ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా లేరు.
అవును. హ్మ్.
అంతా
ఆయన గ్లామర్‌తో వచ్చిన వాళ్ళే చాలా వరకు.
అంటే పెద్ద ఆయన గ్లామరే,
హ్మ్.
అసలు అనుమానమే లేదు. ఇంకా సినిమా ఇండస్ట్రీలో ఆయన సాధించిన రికార్డుల దగ్గరలో కూడా ఎవరూ రాలేరు.
అవును. మీకు సినిమాల్లో ఇంట్రెస్ట్ ఉండేది కాదండి? నిర్మాతగా మారదామా లేకపోతే యాక్టింగ్?
లేదు నిర్మాత నాకు సినిమా ఇండస్ట్రీలో అసలు నాకు చెప్పాలి అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
ఆల్ టాప్ హీరోస్ చిరంజీవి గారు కానీ, నాగార్జున, వెంకటేష్, రామానాయుడు గారు నేను ప్రాణమిత్రులు, దాసరి నారాయణ గారు, రాఘవేంద్రరావు నేను ఆల్మోస్ట్ 2 రోజులకి 3 రోజులకి ఇప్పటికీ మాట్లాడుకుంటూనే ఉంటాం, వారం వారం కలుస్తాం ఇక్కడికి వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్.
బాగా క్లోజ్. సినిమా ఇండస్ట్రీలో నాకు ఆల్మోస్ట్ తెలియని వాళ్ళు ఎవరు లేరు.
అదే. కృష్ణరాజు గారు కూడా మీకు
బాగా ఆశాశ్రీరావు నేను ఆల్మోస్ట్ రోజు మాట్లాడుకుంటాం అందరూ ఫిలిం ఇండస్ట్రీ
హుహు. అయినా సరే మీరు అటువైపు వెళ్ళాలి కానీ.
లేదు. ఎలా అయితే శోభన్ బాబు గారు ఇండస్ట్రీలో ఉండి ఇండస్ట్రీ జోలికి వెళ్ళలేదు, నాకు అందరూ స్నేహితులే కానీ వ్యాపారంగా ఇప్పుడు మా హీరో అంటే నాకు రామారావు, నాకు నచ్చిన నటుడు ఆయన, నాకు నచ్చిన రాజకీయ నాయకుడు ఆయన.
<laughs> అదే. అదే. కానీ ఆయనకి భారతరత్న ఇప్పటిదాకా రాలేదు అనేది
అది భారతరత్నగా అగౌరవం అని అనుకుంటున్నాను. రామారావుకి భారతరత్నలో ఈ ఆయనకున్న ఎవరిచ్చారో ఎప్పుడు ఇచ్చారో నటరత్న,
అదే.
ఆ రత్న
ఆ నటరత్నే ఇక ఆయనకి భారతరత్న కన్నా ఎక్కువ.
అంతే. అంటే భారతరత్న ఇస్తే భారతరత్న గౌరవం అనేది నా అభిప్రాయం.
అదే.
ఏముంది రామారావు ఒక అవార్డు వచ్చినంత మాత్రాన రామారావు గొప్పతనం అప్పుడు పెరిగేది కాదు. అంత గొప్ప తెలుగు లేడు.
ఇప్పుడు టెక్నాలజీ మారినప్పుడు అండి ఆ పాత రామారావు గారి కళాఖండాలన్నీ కూడా మళ్ళీ కొత్త వెర్షన్లో తీసుకొచ్చేస్తే బెటర్ అనిపిస్తుంది.
తీసుకొస్తే బాగుంటుంది. ఇంకా ఆ మధ్య నేను రామానాయుడు గారు సురేష్కి రాముడు భీముడు ఇప్పుడు ఏముంది, కాస్ట్లు బాగా తగ్గినాయి. ఈ కలర్ కన్వర్షన్ కాస్ట్లు ముందు చాలా ఎక్కువ అయ్యేది.
అవును.
ఇప్పుడు ఏఐ వచ్చిన తర్వాత ఈజీ అయింది.
అవును.
ఆ రాముడు భీముడు, తులాభారం, ఆ రెండు సినిమాలు రామారావుతో చేశారు. ఆ రెండు కలర్ చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పా.
రామానాయుడు గారు అనేవాళ్ళు, రాముడు భీముడు నాకు విత్తు అయితే ప్రేమనగర్ చెట్టు అనేవాళ్ళు రామానాయుడు గారు. నేను ఒకసారి ఇంటర్వ్యూ చేసినప్పుడు అది విత్తు రాముడు భీముడు నా బ్యానర్కి.
అవును. సో అలాంటివి చాలా ఉన్నాయి. పాండవీయం ఒకటి రంగులోకి మార్చవచ్చు, చాలా ఉన్నాయి అలా సినిమాలు.
అవును.
అందులో రామారావు ఒక విశిష్టత చెప్పాలి మీకు. ఆయన ఓకే, ఆయన సూపర్ హీరో, ఆయన పేరు మీద టైటిల్స్ రావటం, ఆ రావుడు ఈ రావుడు ఇవన్నీ ఉన్నా కూడా ఆయన సొంత సినిమాల్లో వరుసగా మీరు 67 నుంచి చూసుకుంటే 67లో ఉమ్మడి కుటుంబం ఫ్యామిలీ మీద ఉంది టైటిల్. ఆ తర్వాత వరకట్నం, కట్నం సమస్య మీద ఉమెన్ సబ్జెక్టు డీల్ చేశారు.
వరకట్నం,
ఆ తర్వాత
కోడలు కాపురం
కోరలు దిద్దుగా తల్లా పెళ్ళామ, తల్లా పెళ్ళామ కూడా ఆయన మీద ఏమీ లేదు టైటిల్.
మెసేజే. అదే.
మదరు ఇంపార్టెంటు, భార్య ఇంపార్టెంటు, ఆ దాని మీద ఆ సోషల్ క్లాష్, అత్త కోడల క్లాషుల మీద ఆ సినిమా. కోడలు దిద్దిన కాపురం మరి టైటిల్ సావిత్రి గారి మీద.
అవును.
సో ఎన్ని సోషల్ సబ్జెక్ట్స్, అలాంటి సబ్జెక్ట్స్ ఆయన
అదే మెసేజ్ ఓరియంటెడ్ అన్నీ.
అన్ని మెసేజ్ ఓరియంటెడ్. ఇప్పుడు తాతమ్మ కల్లా ఓ డిఫరెంట్ మెసేజ్.
అవును.
ఇప్పుడు చంద్రబాబు గారి పిల్లలు కనమంటున్నాడు ఆయన. ఆయన అప్పుడు తాతమ్మ కల సినిమాలో అది అలాగా ఆయన సొంత సినిమాలు
అప్పుడే చెప్పారు. అదే. హ్మ్.
ఏదో ఒక మంచి మెసేజ్తో సో అలాగా ఆయన చేశారు. ఇంకొకటి గొప్పతనం, హిట్ డైరెక్టర్ ఉండాలి అని ఎప్పుడు అనుకోలే. మనబట్టి సినిమా అనే ఆయన నమ్మకం. అదే కమలాకర్ కామేశ్వరరావు 2-3 ఫ్లాపులు చేసిన తర్వాత ఆయనకి ఈ పాండురంగ మహత్యం సినిమా ఇచ్చాడు, ఆయన సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత ఆయన చాలా హిట్ సినిమాలు చేశారు.
అదే
కామేశ్వరరావు వరుసగా 3 ఫ్లాపులు రామారావుతో, చదరహారం ఫ్లాపు, ఆ తర్వాత యావరేజ్ అనే సినిమాలు శోభ ఇంకేయో పెద్దగా ఆడలా. బట్ ఆయనకి ఈయన పాండురంగ మహత్యం ఈయన ఇచ్చారు.
అదే
అలాగా యోగానంద్ గారితో రామారావు సొంత సినిమాలు ఫస్ట్ పిచ్చి పుల్లయ్య, మన తోడు దొంగలు పెద్దగా అలా అయినా తర్వాత జయసింహ ఫోక్లోర్ సినిమా మళ్ళీ అదే యోగానంద్ గారితో బ్లాక్ బస్టర్, రామారావు సొంత సినిమా అది.
అవును.
అలాగా ఆయన ఎప్పుడూ డైరెక్టర్ సక్సెస్ సినిమాలు తీశాడు, ఆ డైరెక్టర్ తోటి మనం వెళ్ళాలి అనే ఆలోచన ఎప్పుడూ లేదు. ఒక్కసారి ఆయన సినిమా ఒప్పుకుంటే ఎంత చిన్న డైరెక్టర్ అయినా వారు చెప్పింది మనం చేయాలి అని ఇప్పుడు హీరోల్లాగా ఆ కథలో ఏళ్ళెడతాలు, సీన్లు మార్చటాలు, ఆ ఇంటర్ఫరెన్స్లు ఎన్టీ రామారావు కెరీర్లో ఎప్పుడూ లేదు. టైం అంటే టైమే.
పైగా ఆయన డైరెక్టర్ అయ్యి ఉండి కూడా ఇంకో డైరెక్టర్ దాంట్లో ఏలు పెట్టకుండా చేయటం.
మోహన్ బాబు గారు చంద్రకాంత్ ఆ టైంలోనే అయ్యింది, నేను రామారావుని కలిసే టైంలో.
ఓకే.
ఒకరోజు ఉదయమే అప్పుడు చెప్తున్నారు, ఈ షూటింగ్కి దానికి ముందు కొద్ది రోజుల ముందు మోహన్ బాబు గారు ఉదయం 7 గంటలకి ఏదో వెహికల్ ఏదో వచ్చేది, మోహన్ బాబు గారు వెళ్ళి తీసుకెళ్ళేవాడు అనుకుంటాను. ఇది నాకు మోహన్ బాబు గారు చెప్పారా రామారావు గారు చెప్పారా సరిగ్గా గుర్తులేదు. మోహన్ బాబు గారు వెళ్ళినప్పుడు సీరియస్గా ఉన్నాడు రామారావు. ఏంట్రా అంటే టైంకి వచ్చాను కదా అని అంటే గడియారం ఉంటుంది రామారావు రూమ్లో, టక్ టక్ చిన్న సౌండ్ వస్తుంది, అది ముళ్ళు తిరిగేటప్పుడు. 7:01 అయింది.
ఓకే.
7:01.
ఒకటి.
He was suppose to pick him up at 7. అంటే ఆయన పర్ఫెక్షన్ ఎలా ఉంటుందంటే, ఇంకోటి నాకు జరిగింది, నేను అప్పటికి ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ లైన్లో ఉన్నా, రైస్ బ్రాండ్ నుంచి పవర్ సెక్టర్కి వెళ్ళలేదు. పామర్రులో చైతన్య ఆయిల్స్ అని ఒక ఫ్యాక్టరీ ఉంది, అదేంటి రామారావు దూర బంధువులు ఎవరిదో.
సార్ పామర్లో మీ బంధువులది ఒక ఫ్యాక్టరీ ఉంది కదా, నేనున్న లైన్ కూడా సిమిలర్ యాక్టివిటీ అని చెప్తున్నప్పుడు ఆయన పామర్రు కాదు కురుమద్దాల అన్నారు.
ఆహాహా.
ఆ కురుమద్దాల పేరు నాదే లేదు,
అదే.
పామర్ ప్లాంట్ అంటారు దాన్ని అందరూ.
అదే. అవును.
అది ఉన్న గ్రామం కురుమద్దాలంట, పామర్కు ఆనుకుని ఉంటుంది అది.
కురుమద్దాల. అవును. అవును.
అప్పుడు తెలిసింది నాకు.
హుహు.
అంటే ఆయన పర్ఫెక్షను ఆ రేంజ్లో ఉంటుంది.
అదే. హుహు.
సరే, ఆయన రాత ముత్యాలు పేర్చినట్టు ఉంటుంది, అంత అద్భుతమైన.
ముత్యాల్లా ఉంటాయి. అవును.
నా రైటింగ్ ఉందంటే నాకే అర్థం కాదు, మళ్ళీ ఆలోచించుకోవాలి.
<laughs> హ్మ్.
ఆయన రాత కూడా అంటే ఒక మనిషి తత్వం, ఆయన రత్నాలు లాంటి మాటలు కానీ ముత్యాలు లాంటి రాతలు కానీ, దాన్ని బట్టే మనం
అదే. హ్మ్. అవును. తెలుగుదేశం జెండా కూడా ఆయనే ఆర్ట్ వేశారట.
ఆయన సినిమా స్క్రిప్ట్ రెడీ చేసుకుంటాం కానీ అన్నీ ఇంకా ఎక్స్ట్రాడినరీ పర్సన్ ఆయన, మ్యాన్ ఆఫ్ పర్ఫెక్షన్.
హ్మ్.
ఆయనకున్నదాన్ని ఆయన అపాత్రదానం చేయడండి.
అదే.
డబ్బు విషయంలో ఎంతో కష్టపడి పాలమ్మి సైకిల్ తొక్కి కష్టపడి ప్రతి పైసా కూడబట్టి పైకి వచ్చిన ఆయన నడమంతరపు సిరిగాడు కాదు, స్వయం కృషితో పైకి వచ్చినాడు ఆయన.
అవును. హ్మ్.
పరుల సొమ్ము ఒక్క పైసా కూడా ఆశించడు, అంత గొప్ప వ్యక్తి.
ఆశించరు.
ఊరికనే నీకు అంత ఇస్తాను నాకెందుకు, దత్తి గారు చెప్పాడు ఒకసారి నాకు, ఎదురులేని మనిషి అప్పుడు ఏదో బ్యాలెన్స్ పేమెంట్ ఏదో 25,000 ఇవ్వాల్సి వస్తే ఆయన 50,000 తీసుకెళ్ళి ఇచ్చాడంట.
హుహు.
సినిమా షూటింగ్ అయిపోయి ఇలా చేత్తో పట్టుకున్నారంటే, ఏం బ్రదర్ ఎక్కువ ఇచ్చినట్టున్నారు.
ఓకే. హ్మ్.
సార్ అంటే వాణిశ్రీకి అనుకోకుండా ఎక్కువ ఇవ్వాల్సి వచ్చింది.
ఓకే.
వాణిశ్రీకి కూడా కొంచెం ఆవిడకి ఇచ్చాం, దానిదేముంది వారికి ఇస్తే ఇవ్వండి, ఇప్పుడే వచ్చారు మీరు వృద్ధిలోకి రండి అని.
ఆ డిమాండ్ ఉండేది ఆవిడకి. హ్మ్.
ఊరికేనే అమౌంట్ ఓపెన్ చేసి కూడా చూడాల, అలా చేత్తో ముట్టుకుని ఆయన మీరు ఎక్కువ ఇచ్చారు, ఎంత అంటే ఏదో 50,000 అంటే 25,000 తీసి ఇచ్చాడు, ఆయనకి ఇచ్చాడు ఆయన.
వెనక్కిచ్చేసారు.
నా దత్తగారు చెప్పాడు, అంత గొప్పవాడు ఆయన. పైసా పక్కోడిది ఆశించిన వ్యక్తిత్వం.
అదే. తన రూపాయిని తను జాగ్రత్త చేసుకోవటం.
ఆయన రూపాయి ఆయన
బహుశా శోభన్ బాబు గారు కూడా అలాగే ఉండేవాళ్ళేమో.
ఇదే ఏంటంటే డబ్బు విలువ తెలిసిన వ్యక్తి, డబ్బు అంటే ఆశ లేని వ్యక్తి, పరాయి సొమ్ముకి ఆశపడిన వ్యక్తి, డబ్బు విలువ తెలిసిన వ్యక్తి.
హ్మ్. హ్మ్.
పెద్ద ఆయన. నాకు ఆయనతో మిగిలిన హీరోలు అందరితో ఉన్నదాంతో కంపేర్ చేస్తే కలిసింది తక్కువైనా ఆయన్ని నేను అర్థం చేసుకున్నది ఎక్కువ.
అదే చెప్తూ ఉంటారు కదా మీ సర్కిల్లో అందరూ చెప్తూ ఉంటారు వాళ్ళందరూ.
ఎందుకంటే డివిఎస్ రాజు గారు మాకు బాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్. నేను మెడ్రాస్లో పీయూసీ జాయిన్ అవుదామని ఒక 2 నెలలు అక్కడ చదివి మళ్ళీ విజయవాడ వచ్చాను లయోలా కాలేజ్.
హుహు.
అప్పుడు డివిఎస్ రాజు గారు ఆయన చాలా క్లోజు. సో ఆ టైంలో కూడా రామారావు గురించి వాళ్ళ లైక్ ఫ్యామిలీ మెంబర్స్లో ఉండేవారు. వాళ్ళు చెప్పటం అదంతా కూడా
అవును. ఆయన జెంటిల్‌మెన్.
ఆయన చాలా పెద్ద, ఆయన చాలా గౌరవం ఇచ్చేవారు రామారావు డివిఎస్ రాజు గారు.
అవును.
రాజులంటే కూడా చాలా గౌరవంగా చూసేవారు ఆయన. ఆయన ఇంకోటి అసలు రామారావు గొప్పతనం అసలు పాయింట్ చెప్పాలి మీకు.
హ్మ్.
బాపిరాజు గారు మీకు ఏమవుతారు అంటే
అడిగారా?
మా ఫాదరు బ్రదరు అంటే కృష్ణమూర్తిరాజు గారు అంటే మా ఫాదర్ పేరు. వరకట్నం సినిమా షూటింగు అయింది అక్కడ ఆ ఏరియాలో, వెస్ట్ గోదావరిలో. అప్పుడు మా అక్కడ అయింది.
తాడేపల్లిగూడెమా అండి? తాడేపల్లిగూడెం దగ్గర?
బట్ మా ఈ ఏరియాకి ఎందుకని వచ్చారు, మా గ్రాండ్ ఫాదరు ఆయన్ని భోజనాన్ని పిలిచారు.
హ్మ్. ఓకే.
మా గ్రాండ్ ఫాదర్ ఆతిథ్యంలో ఆయన చాలా, రాజులంటేనే కొంచెం ఆతిథ్యం ఎక్కువ.
హ్మ్. ఆతిథ్యం ఎక్కువ.
ఆ రోజు 15 రకాలు రామారావు భోజనం బాగా చేస్తారు కదా, చాలా బాగుందని చెప్పి మెచ్చుకున్నట్టున్నారు. అది మా వాళ్ళు ఎప్పుడో చెప్పేవారు, రామారావు మన ఇంటికి ఒకసారి భోజనానికి వచ్చాడు, ఈ డైనింగ్ టేబుల్ మీద రామారావు కూర్చుని భోజనం చేశాడు అనేది సంజీవ్ రెడ్డి గారు వాళ్ళందరూ చాలాసార్లు వచ్చారు.
హుహు.
So Ramarao is a speciality, Ramarao కూడా ఇక్కడ ఈ టేబుల్ మీద భోజనం చేశారు అనేది ఇంతకుముందు విన్నాం.
ఓకే.
రామారావు అది చెప్పి ఆ రోజు మేము వారి భోజనం చేసాం, ఈ రోజుకి మర్చిపోలేం వారి ఆతిథ్యం అని బాపిరాజు గారు ఒకసారి అసెంబ్లీలో ఎప్పుడు గౌరవంగా రామారావు ఈయన చాలా గౌరవం ఇచ్చేవాడు, ఈయనకి రామారావు అంటే ప్రాణం.
హ్మ్.
కానీ ఒకసారి అసెంబ్లీలో ఏదో నేనేదో నిజం గుర్రం మీద తిరిగాను, మీకులాగా చెక్క గుర్రాలు కాదని ఏదో స్టేట్మెంట్ ఇచ్చానంటే మా గురించి వారు తప్పుగా మాట్లాడారు.
అవునవును. ఆహా!
అయినా నేను బాధపడలేదు, ఎందుకంటే వారి తండ్రి గారి భోజనం చేశాం.
ఓకే.
లేచి నుంచి కాళ్ళ దండం పెట్టా.
ఆ!
ఆ మాట ఆయన అన్నప్పుడు టక్కన కుర్చీలోంచి లేచి ఆయన టేబుల్కి అవతల పక్కుంటే వెళ్ళి కాళ్ళ దండం పెట్టా.
అదే. హ్మ్.
అటువంటి వ్యక్తిత్వం ఉంటుందండి ఎవరికన్నా.
అవును.
ఇవాళ వీడింట్లో భోజనం చేస్తే ఆ కొడుకు ఎవరన్నా వేసి పడి దబ్బాడు, లేకపోతే తిల్లు కట్టాడా
<chuckles> అదే.
అని ఒళ్ళు బలిసిందిరా, 10 కూరలు అని ఇలాగ మాట్లాడి వ్యక్తులు ఉన్న రోజుల్లో 60 ఏళ్ళు భోంచేసిన ఆయన 77, 87, 94 అంటే 25, 25, 26 సంవత్సరాల తర్వాత వారి భోజనం తిన్నాం, అందుకని వారి కుమారుణ్ణి మన్నించాం అంటే ఇంకా సంస్కారానికి కృతజ్ఞతగా అసలు ఎంతకంటే ఆర్టిస్టిక్ ఏమైనా ఉంటుందండి?
హ్మ్. అందుకే పెట్టాడు. అదే. అదే. అల్టిమేట్ అది.
అసలు అవకాశం లేదు.
అవును. హ్మ్.
అది అంత మూర్తీభవించిన మంచితనం రామారావు గారు.
అవును. హ్మ్. అంతే. ఇప్పుడు 98, 83 ఎన్నికల్లోనండి అంత వేవ్‌లో కూడా బాపిరాజు గారు గెలవడం అనేది చాలా ఆశ్చర్యం వేసింది అందరికీ. అంటే అంత క్రేజ్ వరుస పెట్టి సక్సెస్‌లో ఆయన రావటం కూడా ఏంటండి అది?
అంటే ఆయన జనాల్లో బాగా మమేకం అయ్యేవారు,
పేరు పెట్టి పిలిచేవాళ్ళు ప్రతి ఒక్కరిని.
జ్ఞాపక శక్తి కూడా అపారం.
హ్మ్.
ఆయనకి ఎవరన్నా సెల్ ఫోన్లో, టెలిఫోన్లో 10 సంవత్సరాల తర్వాత ఎవరన్నా మాట్లాడినా కూడా ఆ వాయిస్ గుర్తుపట్టి పేరెట్టి పిలుస్తాడు.
హ్మ్. అదే.
అదొక ఎక్స్ట్రాడినరీ మెమరీ ఆయన, ఎక్స్ట్రాడినరీ మెమరీ.
అవును.
రాజకీయ నాయకుడికి అది చాలా అవసరం.
చాలా అవసరం.
అది ఆయనకి
అది చాలా హెల్ప్ అయింది ఆయనకి ఆ రాజకీయాల్లోకి వచ్చాక అది.
చాలా హెల్ప్ అయింది.
హ్మ్.
రామారావు కూడా ఆయన ఆ క్యాంపెయిన్కి తిరిగినప్పుడు
హ్మ్.
కైకలూరు వెళ్ళా, బాపిరాజు గారికి అగేన్స్ట్గా క్యాంపెయిన్కి కైకలూరు వెళ్ళా.
హ్మ్. హుహు.
అలా ఎన్నో ఎగ్జాంపుల్స్ రామారావు గారి గొప్పతనం గురించి చెప్పుకోవాలంటే ఎన్నో ఎగ్జాంపుల్స్.
అవును. అవును. చాలా విషయాలు చెప్పారండి. Thank you అండి.
ఓకే అండి రామసుందర్ గారు.